హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు మన ఇంట్లోనే వంగ చెట్టు ఉంది కదండి, ఆ వంగ చెట్టుకి చాలా కాయలు కాసినాయండి. అందుకని చెప్పి కోస్తున్నాను. ఏదో మన చేతుల్లో కాపించుకొని మన చేతితో కోసుకొని వండుకుంటే ఆ టేస్టే వేరు కదండి. అందులో అంత పెద్ద కాయలైనా కూడా పెద్ద లేత లేతగా ఉన్నాయండి. అసలు లేతకాయలు కూర వండుకుంటే బాగుంటుంది. అందులో మా ఇంట్లో ఇష్టం అండి ఆ కాయలు, వంకాయలు కూర అన్నా కూడా, వంకాయ పచ్చడి అన్నా బాగుంటాయి. అదిగో చాలా కాసినాయండి. అంతకుముందు పడి మొలిసిన చెట్టు ఇది, నేనేం నారు కానీ అదేం పోయలేదు. పడి మొలిసిన చెట్టు పడి పడి కాసిద్ది అంటారండి, నిజమేనండి ఆ మాట. బాగా కాసినాయి కాయలు. అంతకుముందు వచ్చేసి ఏమన్నా మా ఇంటి దగ్గర వాళ్ళకే ఇచ్చేసాను అడిగితే. ఇంకొకసారి ఏమన్నా మన ఇంటి పక్కన ఒక ఆవిడ ఉంటే ఆవిడ అడిగింది, ఆమెకు అర కేజీ ఆమెకు అర కేజీ, మొత్తం ఒక కేజీ ఇచ్చానండి. ఇప్పుడు తర్వాత మళ్ళా ఇంకొక అర కేజీ పైనే ముప్పావు కేజీ అటు దొరికినాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో మేము పొయ్యి కోసేటప్పుడు ఏమన్నా వానలేదండి, తర్వాత చినుకులు పడ్డాయి, అందుకని చెప్పేసి దబదబా కోసుకొని వచ్చాను. నేను కత్తిపేటతో కోస్తాను, చాకుతో కోస్తాను. ఆ మచ్చికలు మొత్తం కోయకుండా కొంచెం ఆ తొడి ఉంచితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి మా అత్తయ్య అట్లా చెప్పింది, నేను అట్లానే కోస్తున్నాను అనమాట. మా ఇంట్లో అట్లానే ఇష్టం, కాయ కాయ తింటూ ఉంటారు. ఇంకా పురుగులు అయితే ఏం లేవండి, కానీ చూశాను పురుగులు ఉన్నాయేమోనని. అన్నీ కోయలేదండి, ఒక నాలుగు కాయలు అయితే పచ్చడికి అయితే ఉంచాను, బాగుంటాయి అని ఆ పచ్చడి చేద్దామని చెప్పి ఉంచాను. వంకాయలు కాల్చి కూడా పచ్చడి చేస్తారండి. ఈ ఇది వంకాయ కూర, గుత్తి వంకాయ కూర అయితే ఇంకా బాగుంటుంది. కానీ మా వారు వేరే కూర అడిగారు, అందుకని చెప్పేసి వంకాయ పాలు పోసిన కూర అది అది అడిగారు, అందుకని అది చేస్తున్నాను అనమాట. నీళ్ళల్లో వేస్తే పవర్ ఉండదు అంటారు ఉల్లిపాయలకి, కానీ ఇవి నీళ్ళల్లో అయితే ఇంకా పవర్ అనిపించింది అండి. అందుకని నేను నీళ్ళల్లో వేయకుండా విడిగానే కోస్తున్నాను. నీళ్ళల్లో అయితే కళ్ళ నీళ్ళు అయితే అస్సలు ఆగలేదు, ఏడ్చినట్టే ఉంది. ఇంకా అట్లా కోసుకొని వచ్చాను. ఇంకొచ్చి స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెం తాలింపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆయిలు, ఆవాలు అవి వేసాను. ఇదిగోండి మొన్న నేను ఫ్రిడ్జ్లో దాచిపెట్టాను కదా కరివేపాకు, అది అలానే ఉంది, చూపిద్దామని కొంచెం తీసాను అనమాట. అప్పటికి మూడు రోజులు అయిందండి, మూడు రోజులు నాలుగు రోజులు అయింది. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ మూడు కోసేసాను. బాగా వేగే పని లేదులేండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది అనమాట, అంతే.
పెరుగు కూడా వేస్తారు, నాకైతే నేను పెరుగు వేయకుండా పాలు పోసాను అనమాట. లాస్ట్లో రండి, ఇప్పుడు కాదు. ఇలా వేగిన తర్వాత అవి కాయలు కాయలుగా కోసుకున్న కాయలన్నీ దాంట్లో వేసేస్తున్నాను. తొడియాలున్న మంచిదేనంటండి, తొడియాలు తింటేనే మంచిదని చెప్తున్నారు అసలు. వంకాయలు కండ్రెక్కకుండా ఉప్పు పసుపు వేసుకున్నాను అనమాట. సింపుల్ అండి కూర. అసలు అప్పటికప్పుడు కోసిన కాయలు అయితే ఊరికనే మగ్గిపోతాయండి. అట్లా పెట్టాను, ఇట్లా పావు పావు గంట కూడా అంతే, పావు గంట పట్టింది అంతే కూరకి. మీకు ఏమన్నా మాడుతుంది అనుకుంటే ఒక చుక్క నీళ్ళు వేసుకున్నారు లేతకాయలైతే. నేనైతే ఆ నూనె ఆ మనం మూత పెట్టాం కదా, ఆ మూతకు వచ్చిన వాటర్ సరిపోయినాయి, ఉడికిపోయిందండి. ఇంకా పాలు పోస్తున్నాను అనమాట. కారం ఉప్పు అన్నీ వేసుకున్నాము. దించిపోయే ముందు పాలు పోసుకోవటమే. ఇంకా కూర నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి.